వారి దృష్టికి తీసుకురావాలని అనుకుంటున్నాను. ఒకటి మెయిన్ ఈ రాజీవ్ రహదారి రెండు వందల ఫీట్ల రోడ్ అవుతుంది. దానికి నిన్న మొన్న మన సెంట్రల్ గవర్నమెంట్ వారు ఆమోదం తెలిపినట్టు మనం అన్ని న్యూస్లో చూసాము. దీనికి ఇక్కడ కొంతమందికి ఫైవ్ యార్డ్స్ రోడ్ పైన ఉన్నది వాళ్ళది టోటల్ బిల్డింగ్స్ అనేటివి వెళ్ళిపోతున్నాయి. వాళ్ళకి నష్టపరిహారం మంచి కరెక్ట్గా ఇప్పించాలని, లేదంటే కొంచెం రోడ్ వైడింగ్ తక్కువ చేయాలని తర్వాత మాకు అందరికీ సపోర్ట్ చేయాలని మనం కోరుకుంటున్నాం. కృష్ణమూర్తి గారు కొంచెం జస్ట్ టూ మినిట్స్ చెప్పండి సార్కి, మనం తర్వాత పోయి కలుద్దాం.
జై వాసవి, జై జై వాసవి.
నమస్కారం, అందరికీ నమస్కారం అండి. మన ఆతిథ్యం స్వీకరించినట్టు మన వచ్చినటువంటి మన ఫస్ట్ మనం అందరం ధన్యవాదాలు తెలుపుకుందాము. అంటే కాబోయే ఎంపీ. ఓకే, సో చిన్న విన్నపం ఏంటంటే మేజర్ అండ్ అబెట్టింగ్ కార్ఖానా మన తిరుమలగిరి వరకు అన్ని చిన్న చిన్న ప్లాట్సే ఉన్నాయి. నూట ముప్పై నూట ఇరవై గజాల ప్లాట్సే ఉన్నాయి. ఆల్మోస్ట్ సిక్స్టీ ఫీట్ రోడ్ ఉంది ఇది existing. So two hundred feet అంటే either side seventy feet to seventy five feet acquire చేయవలసి వస్తుంది. దానివల్ల అందరం బాధితులం అవుతాం. Ninety percentage of the plots ఎగిరిపోతాయి మొత్తం. సో నూట ముప్పై గజాల ప్లాట్ అంటే మనకు వేరే గత్యంతరం లేదు, మనకు కొనుక్కునే అవుతుంది.
డెబ్బై ఏళ్ళు
సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనకు ఆల్టర్నేటివ్గా ఈ ప్రపోజల్ను ఫ్యూచర్ మెట్రో అనే కంటే మెట్రో ఒక దారిలో అండ్ హైవే ఒక దారిలో వేసుకుంటే మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ ఇస్తే సరిపోతుందని మేము అనుకుంటున్నాం. ఫీ టెక్నికల్గా ఫీజిబిలిటీ చూస్తే అది hundred feet six lane road hundred feet తోటి చేయగలుగుతాము మనకు చిక్కడపల్లి లాగా. And other road connecting metro కావాలనుకుంటే మనకు Tirumalagiri to Paradise via Diamond Point కూడా ఇంకొక ఆల్టర్నేటివ్ తీసుకోవచ్చు. స్టేట్ రోడ్ అవుతుంది అది. ఇంకా ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్గా మనం ఇవ్వడానికి అందరూ ముందుకు వస్తారు. దానివల్ల చాలా తక్కువ ఎఫెక్ట్ అవుతుంది. సో అదొకటి కాబోయే మన ఎంపీ గారికి విన్నవించుకుంటున్నాము, మా అందరికీ సపోర్ట్ చేయాలని కోరుకున్నాం. రెండు ఆల్టర్నేటివ్ సోర్సులు ఉన్నాయి మనకు. రెండు రకాలుగా అలైన్మెంట్ మార్చుకునే అవకాశం ఉంది. ఆ అవకాశాన్ని రెండు దగ్గర కూడా ఎక్కువ శాతం సెంట్రల్ గవర్నమెంట్ ల్యాండ్సే ఉన్నాయి. అక్కడ నుంచి పోతే తక్కువ ఎఫెక్టెడ్ పీపుల్ ఉంటారు, ఇటు నుంచి పోతే ఎక్కువ ఎఫెక్టెడ్ పీపుల్ ఉంటారు. కాబట్టి అది కూడా గమనించుకొని కొంచెం మా రిప్రజెంటేషన్కు రికమెండ్ చేయాలని కోరుకుంటున్నాను.
నలభై ఏళ్ళ నుంచి మేము అక్కడ ఉన్నాం, ట్యాక్స్ కట్టుకుంటా. మా డెబ్బై ఏళ్ళు, డెబ్బై ఐదు ఏళ్ళు మా ఇంట్లో వాళ్ళకు ఎట్లా అన్నం పెట్టాలి? మేము మేము రోడ్డు మీద పడిపోతాం.
మన కంటోన్మెంట్ వైస్ ప్రెసిడెంట్ రామకృష్ణ గారు మాట్లాడు.
బీజేపీ మల్కాజ్గిరి పార్లమెంటరీ అభ్యర్థి ఈటల రాజేందర్ గారికి, ఇక్కడ అంతా వేదిక మీద అలంకరించిన పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన కాలనీ వాసులందరూ కూడా పేరు పేరు నమస్కారం. ఇప్పుడు మీరు అయితే సబ్జెక్ట్ చెప్పారన్నా చాలా ప్రీమెచ్యూర్ స్టేజ్లో ఉంది. ఎందుకంటే అవి సిర్ఫ్ ప్లానింగ్ చల్ రहा है, अभी कंप्लीट आइडिया नहीं, none of the tender documents have been prepared. So please be rest assured, myself, Eatala Rajender garu, entire Bharat, and we'll try and protect your interest. Moreover, moreover आपका और एक बात था कि ఈ స్ట్రక్చర్స్ కి కాంపన్సేషన్ ఏ విధంగా అవుతుంది, దానికి మేము ఎప్పుడైతే రోడ్ హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుందో ఫైనల్ ఉందో అన్ని విధాలుగా కాంపన్సేట్, ఒకటి land point of point of view, ఇంకోటి స్ట్రక్చర్ పాయింట్ ఆఫ్ వ్యూ, ఈ రెండింటిలో కూడా పూర్తి వచ్చే విధంగా మన కంటోన్మెంట్ సంబంధించిన లాస్ట్ ఇల్లు దాకా ప్రొటెక్ట్ చేసే రైట్. ఇక మీ మీ విషయం ఇది చాలా ప్రీమెచ్యూర్ స్టేజ్ ఉంది. ఏదో కాంగ్రెస్ అయినా పొలిటికల్ మైలేజ్ కోసం అది కొబ్బరికాయ కొట్టేసి దాంట్లో ఒక కాగితం లేదు వాళ్ళ దగ్గర. ఆయన వాళ్ళ దగ్గర ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర ఒక కాగితం లేదు ఎక్స్ప్లెయిన్ చేద్దామంటే నేను కూడా దాంట్లో ఉంది మన ప్రోగ్రామ్. ఇక పోతే మేము ఎందుకు వచ్చినామంటే ఈటల రాజేందర్ గారు చాలా సీనియర్ పొలిటీషియన్. ఈ రోజు ఆయన మన కంటోన్మెంట్కి అదేవిధంగా మల్కాజిగిరికి అభ్యర్థి రావడం మనకు అదృష్టం. ఎందుకంటే ఏవైతే మన దీర్ఘకాలిక సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా స్టేట్ గవర్నమెంట్తో ఫైట్ చేయాలా, లేదు అంటే డిఫెన్స్తో కానీ సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడాలా. దానికి అప్రోప్రియేట్ ప్లాట్ఫామ్ ఏంటంటే పార్లమెంట్. మీరు ఇటువంటి ఒక సీనియర్ దానికి ప్రాపర్గా అప్రోప్రియేట్ సొల్యూషన్ వస్తుందని నేను భావిస్తున్నాను. మరి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, దయచేసి సమయం తక్కువ ఉంది కాబట్టి క్యాండిడేట్ రాలేదు, క్యాండిడేట్ వచ్చింది ఇవన్నీ పెట్టుకోకుండా మీరే క్యాండిడేట్ అనుకొని ఈ ఒక్కసారికి భారతీయ జనతా పార్టీని గెలిపేయండి, నరేంద్ర మోడీ గారిని బలపరచండి. అబ్కి బార్ చార్ సో పార్ అనేది చాలా అంటే it is the need of the nation. It is not for Bharatiya Janata Party, it is not for anybody else, it is the need of the nation. అబ్కి bar char so పార్ ఉంటే దేశంలో స్వేచ్ఛగా అన్ని నిర్ణయాలు తీసుకోవచ్చు. మరి మనము మన ఒక హిందుత్వం ఇవన్నీ కూడా ముందుకు పోవాలంటే తప్పకుండా అబ్కి బార్ చార్ సో పార్ కావాలా. ఆ చార్ సోలో తప్పకుండా ఈటల రాజేందర్ గారు ఎంపీ కింద అవ్వాలి. ధన్యవాదాలు.
మన అభ్యర్థి ఈటల రాజేందర్ గారు మనల్ని మనం అడిగిన కోరిక మరియు వారికి మనం సపోర్ట్ ఎలా చేస్తున్నామో లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి మోడీ గారు ఎంత ముందుకు తీసుకెళ్తున్నారు. దాదాపు మా కాలనీలో మాత్రము నైంటీ ఫైవ్ పర్సెంట్ బీజేపీ ఓట్లే, ఇది ఖచ్చితంగా నేను చెప్పగలుగుతున్నాను. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే కాలనీ అనగానే ఇంతకుముందు థర్టీ టెన్ ఇయర్స్ నుంచి అంటే ఎలక్షన్ రోజు బ్రేక్ఫాస్ట్ పెట్టి ఇక్కడ నుంచి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఓట్లు వేపిస్తున్నాము ఈ కాలనీ నుంచి. ప్రతి ఇయర్ కూడా మేము లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ మా దగ్గర ఓటింగ్ శాతం జరుగుతుంది. ఆ ఎయిటీ ఫైవ్ పర్సెంట్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ బీజేపీకి ఈసారి పడుతుందని మీకు హామీ ఇస్తున్నాను.
మాట్లాడుతాను.
కూర్చో.
రామకృష్ణ గారు, మల్లికార్జున గారు, వెంకటరెడ్డి గారు, నగేష్ గారు, కాలనీల అమర్నాథ్ గారు, అన్ని కాలనీల అధ్యక్ష కార్యదర్శులకు, పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం. నేను మీ కళ్ళ ముందు ఈ స్థాయికి వచ్చిన వ్యక్తిని. నేను టీఆర్ తెలంగాణ ఉద్యమంలో రెండు వేల ఒకటి నుంచి ఇవాటి వరకు అనేక బాధ్యత నిర్వహించి భారతీయ జనతా పార్టీ పార్లమెంటరీ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చిన. ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా విజ్ఞులు, సామాజిక స్పో ఉన్నవాళ్ళు, మంచేందో చెడేందో ఆలకించగలిగేటువంటి స్థాయి, మంచి నిర్ణయం తీసుకున్నటువంటి కెపాసిటీ ఉన్నవాళ్ళు. అందుకని నేను ఎక్కువ ఉపన్యాసం ఇవ్వను. రెండు, ఇంతకుముందు మా ఎస్సీ రిటైర్డ్ ఎస్సీ గారు చెప్పినట్టుగా, ఒకటేమో కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉండే ఏదైనా సమస్య ఉంటే దానికి కొట్లాడాల్సిన అక్కర నాకు లేదు. తప్పకుండా వాళ్ళను ప్రజల ఆక్రందనలు, ప్రజల యొక్క వాళ్ళ బాధని రిప్రజెంట్ చేసి ఆ బాధకి వయా మీడియా ఒక సొల్యూషన్ తెచ్చేటువంటి కర్తవ్యం తప్పకుండా నాకు అప్పచెప్పమని చెప్పి కోరుతున్నాను. రెండవది, పరిధిలో ఏమైనా ఉంటే మీకు తెలుసు నేను ఏం చేస్తానో. గతంలో తెలంగాణ ఉద్యమంలో ఉన్నప్పుడు అనేక ముఖ్యమంత్రులతో ఎట్లా ఫైట్ చేసినో, నా పే నాకున్న మొట్టమొదటి క్యారెక్టర్ ఫైటరే కాబట్టి ప్రభుత్వ పరిధిలో ఏమైనా సమస్యలు ఉంటే మీ తరపున ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి మీకు మాట ఇస్తున్నా. ఇవాళ మోడీ గారు ఒకప్పుడు హైదరాబాద్లో బయటికి పోయిన మనిషి మళ్ళీ తిరిగి వస్తాడా రాడా? ప్రతి షాప్ దగ్గర మెటల్ డిటెక్టర్లు మెటల్ డిటెక్టర్లు ఒక్క దెబ్బకే హైదరాబాద్లో డబుల్ ఎక్స్పెండిచర్ అయిపోయింది. కెమెరాలు పెట్టుడు, మెటల్ డిటెక్టర్లు పెట్టుడు, మ్యాన్ పవర్ పెంచుడు, వ్యాపారాలు చేసుకునే వాళ్లకు తలకు మించిన భారం అయిపోయింది. కానీ ఇవాళ ఆ మెటల్ డిటెక్టర్ల అవసరాలు కూడా పోయినాయి, అవసరం కూడా పోయింది. ఇవాళ స్వేచ్ఛగా జీవించేటువంటి భాగ్యం కలిగింది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో.
ఎన్నెన్ని చూస్తే మనం ఒక గోకుల్ చాట్, ఒక సాయిబాబా టెంపుల్ దిల్సుఖ్ నగర్, తెగిపడ్డ కంఠాలు, తెగపడ్డ అవయవాలు, వాతావరణం ఉండే. ఇవాళ ఆ పరిస్థితి లేదు. రెండవది, డెవలప్మెంట్ విషయంలో మీ పక్కకే సజీవ సాక్ష్యం railway station, Kacheguda railway station, Nampally railway station. ఇవాళ దేశం మొత్తం అరవై ఐదు ఏళ్ళు ఆ పాలకులు, మోడీ గారి పరిపాలన పదేళ్ళు. నేషనల్ హైవేస్లో వారు ఎస్సీగా ఉన్నారు కాబట్టి వారికి తెలుసు, నేషనల్ హైవేస్లో nineteen forty seven to two thousand fourteen వరకు ఎన్ని వేల కిలోమీటర్లు నిర్మాణం చేసిండ్రో ఈ పది సంవత్సరాల కాలంలో అన్ని కిలోమీటర్లు నిర్మాణం చేసిండ్రు. అంటే ఆనాటి నాటి పోలిక లేదు. ఫర్ డే ఒక రోజుకు పదకొండు కిలోమీటర్ల నేషనల్ హైవేస్ ఆనాడు నిర్మాణం అయితే ఇవాళ per day twenty eight kilometres national highways నిర్మాణం అవుతున్నాయి, గుర్తుపెట్టుకో. ఇవాళ మనం చూస్తున్న ఈ మెట్రోస్ కావచ్చు, హైదరాబాద్ లాంటి నగరాలలో కట్టబడుతున్న ఫ్లై ఓవర్లు కావచ్చు, అది దిల్సుఖ్నగర్ ఫ్లైఓవర్ అయినా, అది ఉప్పల్ రోడ్ ఫ్లైఓవర్ అయినా, లేదా ఇప్పుడు కడుతున్న మన కొంపల్లి ఫ్లైఓవర్లు అయినా, రేపు కట్టబడేటువంటి ఫ్లైఓవర్లు అయినా, ప్రజలు వర్క్ చేసుకోవడానికి ఆఫీసులలో ఎనిమిది గంటలు పనిచేస్తే ఇవాళ రోడ్ల మీదనే నాలుగు గంటలు ఐదు గంటలు నిరీక్షించాల్సి వస్తుంది. ఆ కాలిన డీజిల్ పొగతో ఇవాళ హైదరాబాద్ అంతా కూడా అస్తవ్యస్తంగా మారిపోయింది. రెండు గంటలు మూడు గంటలు ట్రాఫిక్లో ఇరుక్కొని అనారోగ్య, ఇవాళ ఆ వేదన దూరం కావాలని ఇవాళ ఈ పనులను కూడా చేస్తూ ఉన్నారు, మీరు చూస్తున్నారు. ఇవాళ అన్నిటికంటే ముఖ్యంగా సరే డెవలప్మెంట్ అదొక ఆస్పెక్ట్, కానీ ఒకే దేశంలో రెండు చ రెండు చట్టాలు ఉన్నాయి. జమ్మూ అండ్ కాశ్మీర్లో ఒక చట్టం, మిగతా దేశంలో ఒక చట్టం. అరవై ఐదు సంవత్సరాలుగా ఒకే దేశం రెండు చట్టాలు అమలవుతున్నప్పటికి కూడా ఎవరు దృష్టి పెట్టలే, దాన్ని దాటేసే ప్రయత్నం చేసిండ్రు, ముట్టుకునేటువంటి సాహసం ఎవరు చేయలే. కానీ నా భారత్ ఒకే దేశం ఒకే చట్టం, జమ్మూ అండ్ కాశ్మీర్ కూడా భారత్లో భాగమే అని చెప్పి త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసి ఇవాళ జమ్మూ అండ్ కాశ్మీర్ని ఒక స్విట్జర్లాండ్ లాగా సుందరమైనటువంటి రాష్ట్రంగా అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు రూపొందించబడుతున్నాయి. పక్కకున్న పాకిస్తాన్, అక్కడ బలూచిస్తాన్లో, అక్కడ పీఓకే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో అక్కడి ప్రజానీకం మొట్టమొదటిసారిగా మేం కూడా భారత్తో ఉంటే బాగుపడే వాళ్ళమని చెప్పేటువంటి మాట ఎందుకు వస్తుందో ఒకసారి చూడండి. ఇవాళ మీరు మనం ఒకనాడు ఎన్ని అవమానాలు పడ్డాం. భారతదేశం అని చిన్న చూపు, పేదోళ్ళు వరల్డ్ బ్యాంక్ దగ్గర అప్పు తెచ్చుకుంటే తప్ప, వరల్డ్ బ్యాంక్ నామ్స్కు తలవొగ్గితే తప్ప, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ దగ్గర బిచ్చమెత్తుకుంటే తప్ప అభివృద్ధి కాని సందర్భం. చంద్రశేఖర్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కుదవబెడితే తప్ప జీతాలు ఇవ్వని పరిస్థితులు మనం చూసినాం. కానీ ఇవాళ అట్లాంటి దేశాన్ని ఒక సుస్థిరమైన ఆర్థిక వ్యవస్థగా ప్రపంచంలో రెండు వేల పద్నాలుగులో పదకొండవ ఆర్థిక వ్యవస్థకు ఉన్న భారత్ ఇవాళ ఐదవ ఆర్థిక వ్యవస్థకు ఎగబాకింది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో. రేపు మీరు పార్లమెంట్ సీట్లు గెలిపించండి, భారతదేశ ఆర్థిక వ్యవస్థని మూడవ ఆర్థిక వ్యవస్థ తీర్చిదిద్దా అని చెప్తున్నాడు నరేంద్ర మోడీ గారు. మీరు మన అయోధ్య పోయొచ్చారు, మీరు అయోధ్య పోయొచ్చు. ఒకప్పుడు సౌత్ ఇండియాలోనే రోడ్లు, సౌత్ ఇండియాలోనే డెవలప్మెంట్, సౌత్ ఇండియాలో బంగ్లాలు. ఇవాళ నార్త్ ఇండియా కూడా పోయి చూడండి, గొప్పగా అభివృద్ధి చెందుతారు. కాశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు అన్ని ప్రాంతాలు, అన్ని రాష్ట్రాలు గొప్పగా అభివృద్ధి చెందాలని చెప్పి కాన్సెప్ట్తో ఇవాళ డెవలప్మెంట్ నడుస్తూ ఉంది. మీకు తెలుసు, విదేశీయులు దాడి జరిగినప్పుడు వాళ్ళు మొట్టమొదటిగా ఆ ప్రాంతాన్ని కబ్జా పెట్టినప్పుడు, ఆ దేశం చేసే మొట్టమొదటి విధ్వంసం మన స్త్రీలను చెరబట్టడం. మన స్త్రీలని చెరబడతారు వాళ్ళు. ఆ మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని, మన ఆచార వ్యవహారాలని, మన కట్టుబాట్లని ధ్వంసం చేస్తారు వాళ్ళు. ఎందుకంటే మళ్ళీ అవి అంటే మళ్ళీ పాత కోసం కొట్లాడేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మొట్టమొదటిగా విదేశస్తులు ధ్వంసం చేసేది ఇలాంటి వాటి. అందులో భాగమే ఇవాళ అయోధ్య రామ మందిరం. మందిరాలు కావచ్చు, ప్రాచీన కట్టడాలు కావచ్చు, మన ప్రాచీన సంస్కృతులు కావచ్చు. కానీ అద్వానీ గారి ఆధ్వర్యంలో రథయాత్ర చేశాం అయోధ్యలో రామ మందిరం. ఇవాళ మోడీ గారు వచ్చిన తర్వాత సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టులో తీర్పు వచ్చిన తర్వాత తీర్పు ఉన్నప్పటికీ అన్ని మతాలను ఇలా ఒప్పించి మప్పించి రామ మందిరాన్ని నిర్మాణం చేసి భారత జాతి సంస్కృతిని సాంప్రదాయాన్ని కాపాడిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తున్నా, మొన్న కరోనా ఏమనుకున్నారు మన దేశం గురించి? శవాల గుట్టలే అయితే అన్నారు, బెదిరించింది మళ్ళీ శవాల గుట్టలే. చైనా కాబట్టి నెల రోజుల్లో దవాఖానా కట్టింది, అమెరికా కాబట్టి హైటెక్ సిటీ, హైటెక్ దేశం కాబట్టి బతికింది. కానీ శవాల గుట్టలు కాలే. ఇక్కడే లీడర్ అంటే ఏందో, లీడర్ గొప్పతనం ఏందో మొన్న కరోనా సందర్భంలో బయటపడ్డది.
నా ప్రజలు ఆకలితో ఉండొద్దని చెప్పి నిల్వలున్న మొత్తం బియ్యం కావచ్చు, గోధుమలు కావచ్చు డిస్ట్రిబ్యూట్ చేసి ఫ్రీగా ఆకలి తీర్చిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ధైర్యాన్నిచ్చి, మందు లేకపోయినా ధైర్యమే మందని ధైర్యాన్నిచ్చి కాపాడిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. నా దేశాన్ని ఈ వ్యధ నుంచి రక్షించాలని చెప్పి ఇవాళ వ్యాక్సిన్ని మన కోసమే కాకుండా ప్రపంచ దేశాలకు అందించి ప్రపంచ ప్రజానీకానికి ప్రాణభిక్ష పెట్టిన దేశం భారతదేశం ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో. కాబట్టి ఇలాంటి అన్నీ కూడా పేద దేశం అనేటువంటి స్థాయి నుంచి ఇవాళ గొప్ప స్థాయికి వచ్చింది. మీ పిల్లలు చాలామంది అమెరికాలో ఉంటారు, చాలామంది అమెరికాలో ఉంటారు. ఒకప్పుడు భారతదేశం అని చెప్పుకోవాలంటే కొంత ఆత్మన్యూనత భావం ఉండేది. ఇవాళ గల్లెగిరే మేడ్ ఇన్ అమెరికా కావచ్చు, మేడ్ ఇన్ ఆదిలాబాద్లో అడిగినా, మహబూబ్ నగర్లో అడిగినా, ఇవాళ వాసవి కాలనీలో అడిగినా కూడా ఒకటే. చదువు వచ్చిన వాళ్ళు కావచ్చు, చదువు రాని వాళ్ళు కావచ్చు, ఉన్నత స్థితిలో బతికే వాళ్ళు కావచ్చు, పేదవాళ్ళు కావచ్చు, ఒకటే మాట అంటున్నారు. మొన్నంటే ఏదో అయిపోయింది బిడ్డ, ఈసారి మాత్రం పెద్ద ఎన్నికలు అట కదా, ఈ ఎన్నికలు పెద్ద ఎన్నికలు అట కదా, ఈ ఎన్నికలు మోడీ అట కదా, మేము మోడీ గారికే ఓటేస్తాము. ఇవాళ కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వాళ్ళు కావచ్చు, వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలో పనిచేసిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా కూడా ఒకటే అంటున్నారు, గతం గత అన్న ఈసారి మాత్రం బీజేపీకే మా ఓటు. బీఆర్ఎస్ ఉంది, ఇవాళ ఇర్రిలవెంట్ అది. బీఆర్ఎస్కి ఓటేయడం ఇవాళ ఇర్రిలవెంట్ అయిపోయింది. నిజంగానే ఇక్కడ గవర్నమెంట్ ఉంటే రాష్ట్ర ప్రయోజనాలను రిప్రజెంట్ చేసేటువంటి బా బాధ్యత అంటే ఆనాడు ఇచ్చినాం మనం. కానీ ఇవాళ ఇక్కడ అధికారం లేదు. అందువల్ల ఇక్కడ అధికారం లేనప్పుడు అక్కడ పోయి కొట్లాడే ఆస్కారం లేదు. కాబట్టి ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి ఓటేయడం ఇర్రిలవెంట్ కాబట్టి ఇవాళ మనం దానికి ఓటేయం. రెండోది కాంగ్రెస్ పార్టీ, ఆయన ఏమంటే దేశ అభివృద్ధి ముడిపడి ఉందనేటువంటి నమ్మి ఇవాళ అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేస్తున్న వ్యక్తిని నరేంద్ర మోడీని నేను. నాకు నిజంగా ఈ రాష్ట్రంలో కనుక అధికారం ఇచ్చినా రేపు పదిహేడు పదిహేడు పార్లమెంట్ సీట్లు గెలిపించేయండి, రెండంతల అభివృద్ధి తెలంగాణ పెడుతుందట దేశానికి. కొంత ఎక్కువ తక్కువ కాంట్రిబ్యూట్ చేసే స్టేట్స్ ఉంటాయి. బీహార్లో కొంత తక్కువ రావచ్చు, తెలంగాణలో కొంచెం ఎక్కువ రావచ్చు, కర్ణాటకలో ఇంకా కొంచెం ఎక్కువ రావచ్చు, ఇట్లుంటాయి. రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టే డబ్బు అయినా కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెట్టే డబ్బు అయినా మన డబ్బా వాళ్ళ డబ్బా? వాళ్ళ ఇంటికెళ్ళి తెచ్చి పెడతారా? ఇవాళ అట్లాంటి ముఖ్యమంత్రి ఎప్పుడు కళ్యాణ లక్ష్మి చెక్ ఇచ్చినా నీకు మేనమామను, పెన్షన్ నేనిచ్చినా అన్నాడు తప్ప మీ డబ్బుకు కాపాడదాడని మాత్రం ఎప్పుడు చెప్పుకోలే కేసీఆర్. కానీ నరేంద్ర మోడీ గారు మాత్రం నేను మీకు ఎన్నటికీ సేవకుని మాత్రమే చెప్తాడు, సేవకుని మాత్రమే చెప్తాడు. మీ ప్రాణ మాన ధనానికి రక్షణ కవచంలాగా ఉండే వ్యక్తి నేనని చెప్తాడు.
అందుకే నాయకుడు అనేవాడు మోడీ గారు ఎట్లుండాలో అట్లుండాలని కోరుకుంటాం. కాబట్టి ఇలా మోడీ గారు, మోడీ గారి ఆచరణ, మోడీ గారి పరిపాలన చూసిన తర్వాత గర్వపడే స్థాయికి వచ్చినాం. కాబట్టి ఈ ఉరవడి మన రక్షణ మనం.